ఈ పాఠంలో తత్పురుష సమాసం గురించి తెలుసుకుందాం. తత్పురుష సమాసం ఉత్తర పదార్థ ప్రాధాన్యంబు కలది తత్పురుషం. సమాసంలోని రెండవ పదం యొక్క అర్థం ప్రధానంగా గలది. సమాసంలోని రెండు మాటలు వేరువేరు అధికరణాలు కలిగి ఉంటాయి కాబట్టి దీనిని వ్యధికరణ సమాసం అంటారు. మొదటి మాట ఏ విభక్తిలో ఉందన్న దాన్ని బట్టి తత్పురుషం ఎనిమిది విధాలుగా ఉంటుంది. తత్పురుష సమాసం రకాలు: ఒకటి ప్రథమా తత్పురుష సమాసం, రెండు ద్వితీయ తత్పురుష సమాసం, మూడు తృతీయ తత్పురుష సమాసం, నాలుగు చతుర్థీ తత్పురుష సమాసం, ఐదు పంచమీ తత్పురుష సమాసం, ఆరు షష్ఠీ తత్పురుష సమాసం, ఏడు సప్తమీ తత్పురుష సమాసం, ఎనిమిది నైన్ తత్పురుష సమాసం. ఇప్పుడు తత్పురుష సమాసాలలో మొదటిదైన ప్రథమా తత్పురుష సమాసం గురించి తెలుసుకుందాము. ప్రథమా తత్పురుష సమాసం డు, ము, వు, లు ప్రథమా విభక్తి ప్రత్యయాలు. ప్రథమా విభక్తి ప్రత్యయం చివరగల పూర్వపదం వేరే విభక్తిని కలిగి ఉండి ఉత్తర పదార్థ ప్రాధాన్యం కలది ప్రథమా తత్పురుషం. ఉదాహరణకు అర్ధ రూపాయి, రూపాయి యొక్క అర్ధభాగము లేదా రూపాయిలో సగము. పై ఉదాహరణలో పూర్వపదాంతంలో ప్రథమా విభక్తి ప్రత్యయమైన ము చేరింది కాబట్టి ఇది ప్రథమా తత్పురుష సమాసం. ప్రథమా తత్పురుష సమాసానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలను పరిశీలించుదాం. సమాసపదం విగ్రహవాక్యం. మధ్యాహ్నము, అహ్నము యొక్క మధ్య భాగము. నడిరేయి, రేయి యొక్క నడిభాగము. పూర్వకాలము, కాలము యొక్క పూర్వము. ఔదల, తల యొక్క ముందు భాగము. అర్ధరాత్రి, రాత్రి యొక్క అర్ధభాగము. అర్ధరాజ్యము, రాజ్యం యొక్క అర్ధభాగము. మధ్య మార్గము, మార్గము యొక్క మధ్య భాగము. పెడతల, తల యొక్క పెడము. సగరాజ్యము, రాజ్యం యొక్క సగభాగము. అర్ధయోజనము, యోజనం యొక్క అర్ధభాగము. ఇట్లా ప్రథమా తత్పురుష సమాసాన్ని సోదాహరణ సహితంగా వివరించుకోవచ్చును.